Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మార్నింగ్ టైం సిక్స్ థర్టీ అవుతుంది. నేను స్నానం చేసేసి ఇంట్లో పూజ చేశాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మా జేజి వాళ్ళ ఊరు వెళ్తున్నాను. వాకిలు తీసి బయటకు వస్తే నా హడావిడిలో బయట ఊడ్చాను, ముగ్ నీళ్లు జల్లి ముగ్గేయటం మర్చిపోయా. ఇంకా ఈ లోపల బయటకు వచ్చిన తర్వాత ఇస్త్రీ అన్న వచ్చాడు, ఐరన్ బట్టలు వచ్చినాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి మా పాపకు చెప్తున్నా, ఐరన్ బట్టలు వచ్చినాయి తీసుకోమ్మా అని. ఇదిగోండి మావే ఐరన్ బట్టలు. ఇంకా పాపకి చెప్పిన తర్వాత పాప తీసుకుంది. ఇంకొచ్చేసా మా పెద్దమ్మ ఇంటికి. మా అమ్మ పొద్దున్నే కదా ఒక్కదానివి రావద్దు పెద్దమ్మతో రా అంటుంది. అసలు నేను వెళ్ళడానికి పెద్ద రీజనే ఉంది. నాకు వన్ వీక్ నుంచి జలుబు దగ్గు తగ్గనే తగ్గట్లా. ఫోర్ డేస్ నుంచి ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు. నిన్న సాయంత్రం నా నోరు బాగాలేక మా హస్బెండ్ని చికెన్ ఫ్రైడ్ రైస్ తింటాను అన్నా. అంటే ఏమొద్దు, రేపొద్దు నాటుకోడి మాంసం తెస్తాను, తింటే ఆ జలుబు అంతా తగ్గిపోయిద్ది అంటున్నాడు. అందుకని ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి చెప్తే, మా అమ్మకి చెప్పంగానే నేను ఊర్లో నాటుకోడి అడుగుతానని మేము అను నేను మా హస్బెండ్కి ఆ మాట చెప్పేటప్పటికి evening night seven thirty eight అయింది. ఇంకా మా హస్బెండ్ నాటుకోడి మాంసం తెస్తా అంటే ఆ మాట ఎనిమిదింటప్పుడు నేను మా అమ్మకి చెప్తే మా అమ్మ రెండు రెండు బజార్లు తిరిగి నాటుకోడి పట్టుకొని వచ్చి ఇంట్లో వేసింది నా కోసం. ఇంకా నన్ను సింగిల్గా రావద్దు, ఈ పెద్దమ్మ రోజు పొద్దున్న వస్తుందంటే ఇంకా ఇంట్లో పూజ చేసుకో స్నానం చేసి పూజ చేసి ఇంక ఈ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా. మా అమ్మ ఏంటో నేను ఇంకా చిన్నపిల్లలాగా పొద్దున్న ఒక్కదానివి రావద్దు అంటది, ఈ పెద్దమ్మతో తోడు ఉంటుంది అంటే ఈ పెద్దమ్మ ఇంటికి వెళ్ళాను. ఈ పెద్దమ్మ అప్పుడే చూడండి ఆనపకాయలు ఉడకేసి కర్రీ కూడా చేసింది మా పెద్దనాన్న కోసం. ఇంకా ఇంకా ఫైవ్ మినిట్స్ కాఫీ కల్పిస్తా అంటే నాకు కాఫీ టీ అలవాట్లేదు పెద్దమ్మ అన్నాను. అన్న తర్వాత చూడండి మార్నింగే కర్రీ సిక్స్ థర్టీ అవుతుంది. అలసందలు ఎప్పుడు అలిసి కర్రీ చేసావు పెద్దమ్మ అంటున్నా. ఇంకా పెద్దమ్మ కాఫీ తాగేసింది. నాకు కాఫీ ఇస్తా అంటే వద్దు అన్న. ఇంకా వెళ్తున్నాం మా జేజీ వాళ్ళ ఊరికి. నేను మా పెద్దమ్మ కలిసి. మా పెద్దమ్మ గిద్దలూరులోనే ఉంటుంది. ఇప్పుడు మా జేజీ వాళ్ళ ఊర్లో రోజు ఇల్లు ఇంటి పని ఇంటి ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది, దానికోసం డైలీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్లలు అంతరిక్షానికి వెళ్తుంటే మా అమ్మ ఏంటో మా ఊరు నుంచి పది కిలోమీటర్లే మా జేజీ వాళ్ళ ఊరు. ఒక్కదాని వద్దమ్మ పొద్దున్నే పెద్ద పెద్దమ్మ వస్తుంది, ఆ పెద్దమ్మతో రా అంటుంది. ఇంకా నేను మా పెద్దమ్మ మా తమ్ముడు, మా తమ్ముడు అంటే పెద్దమ్మ కొడుకు. ఈ బజార్లో అందరూ పలకరిస్తూ ఉంటే వాళ్ళని అలాగే మాట్లాడి బం బాయ్ చెప్పేసి ఇంక వస్తున్నా. మా పెద్దమ్మ ఇక్కడి నుంచే బస్సు ఉంది, రోజు ఈ టైంకల్లా బస్సు ఉంటుందంటే ఈ బస్సు ఎక్కి వస్తుందంట. నేను మా పెద్దమ్మ దిగేసాము. మా తమ్ముడు డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. పెద్దమ్మ టమాటాలు తీసుకురమ్మంది పెద్దమ్మ. అమ్మ అంటే నేను చూస్తూ ఉంటా పో బస్సు నేను చెప్తానని. ఇక్కడ నేను టమాటాలు బేరం ఆడుతున్నా. కేజీ నలభై ఉన్నాయి, ఉన్నట్టుండి వందకు ఐదు కేజీలు అంటున్నారు. ఇంకా మా అమ్మ కోసం రెండున్నర కేజీలు తీసుకున్నా. అవి మా అమ్మ కాదు, పక్కింటి ఆమెకి ఇచ్చింది, ఆవిడ అడిగిందని. ఇంకా బస్సు గురించి మా పెద్దమ్మ అరుస్తుంది, రా రా డ్రైవర్ ఎక్కాడు అని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను టమాటాలు తీసుకున్నా. ఇదిగోండి మా పెద్దమ్మ, రోజు ఎలా వెళ్తావు పెద్దమ్మ చలికి. ఇంకా మా జేజీ వాళ్ళ ఊరు మా ఊరు నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా దిగాం బస్సు, బాయ్ చెప్పి పెద్దమ్మ పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది. మా ఇంటి ముందే బస్సు బస్సు ఆపాం, ఊర్లో నుంచి వెళ్ళే బస్సు కాబట్టి. నా కోసం మా అమ్మ బయట కూర్చొని ఎదురు చూస్తూ ఉంది, నువ్వు వచ్చేదాకా వాకిలు తీయను, కోడి ఎటు పారిపోయిద్దో. రాత్రి పట్టుకొచ్చి ఇంట్లో వేసిందంట, అది ఇల్లంతా తిరుగుతూ ఉంది, డోర్ తీస్తే ఎక్కడ వెళ్ళిపోయిద్దా అని. పొద్దున ఐదింటి నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు పొద్దున నిద్రే రాదు, పొద్దున్నే లేచి కూర్చుంటాను. కోడిని కొయ్యాలని ఈ తాత వాళ్ళ ఇంటికి వచ్చి అడిగాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటిలో కోడి చూడండి మూలన ఎలా ముడుక్కొని ఉందో. ఇంకా నేను పట్టుకోవాలని చెప్పి దీన్ని మా అమ్మ పొద్దునుంచి వాకిళ్ళన్నీ వేసి పెట్టి ఇంట్లో వదిలేసింది. నైటు ముందు రోజు నైట్ మాట్లాడి తీసుకొచ్చి నా జలుబుకి ఇప్పుడు ఇది బలైపోవాలి. ఇంకా డోర్ వేసేసి రాత్రంతా కోడి ఇంట్లో అంతా తిరుగుతూనే ఉంది. రాత్రి పట్టుకొచ్చి ఇంట్లో వేసింది. ఇప్పుడు పట్టుకోవడానికి నా నా తిప్పలు చూడండి, అది చిక్కట్లా దొరకట్లా. వాకిలు వేసాను, రెండు బెడ్రూమ్లో ఆట ఆడుతూ ఉంది. దాని ఒక ఆట ఆడిచ్చింది నన్ను. అబ్బా నా అల్లుడు ఉంటే బాగుండే, పట్టుకుండేవాడు ఇప్పుడు అని. మార్నింగ్ ఇంకా దీన్ని కుస్తీలు పడి పట్టుకొచ్చా దీన్ని. ఇంకా పట్టుకొని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, నా జలుబుకి నువ్వు బలైపోవాలి ఇప్పుడు. మా అమ్మాయి అంటుంది ఎనభై రూపాయలు చికెన్ ఫ్రైడ్ రైస్ అయిపోయేది డాడీ. అమ్మా డాడీ నువ్వేమైనా చికెన్ ఫ్రైడ్ రైస్ తింటా అంటే డాడీ నాటుకోడి అన్నాడు. మీ అమ్మ ఏకంగా కోడిని పట్టుకొచ్చి ఇంట్లో వేసింది. ఎనభై రూపాయలు దాంతో పోయేదాన్ని వెయ్యి రూపాయలు చేసావు కదమ్మా, నువ్వు చికెన్ ఫ్రైడ్ రైస్ తినాలని అనిపిస్తే డాడీ నాటుకోడి అంటాము, మీ అమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం అంటుంది. ఇంక ఈ కోడిని కోపించడానికి ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. ఇది ఒక ఎగురు ఎగురుతూ ఉంది. దీన్ని పట్టుకున్నా కానీ ఏడాది పారిపోయిద్దా దీన్ని. మళ్ళీ మా తాత వెనకున్నాడు. ఆ తాత అంటున్నాడు, దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోపోతే అది తప్పించుకొని పోయిందనుకో, దాని వెనక ఇప్పుడు నువ్వు పరిగెట్టాల్సిందే అని అంటున్నాడు. సరే కానీ తాత దీన్ని ఎలా కొయ్యాలో చూడు ఇప్పుడు అంటున్నా. మా ఊర్లో ఎప్పుడైనా మఠమయ్య స్వామి అని ఆ స్వామి దగ్గర నీళ్లు తెచ్చి తాపి కట్ చేస్తారు. అదిగోండి నా చేతుల్లో ఉన్నాయి ఆ నీళ్ళే. మా అమ్మ కోడిని ఆ నీళ్ళని కత్తిని నాకు ఇచ్చి పంపించింది. ఈ తాత ఏమో పురుకోసు ఒక కాలికి కట్టారు, ఇది పారిపోతే మళ్ళీ చిక్కదని చెప్పి రెండు కాళ్ళకి అలా బంధిస్తున్నాడు.
ఇంకా కోసేవాళ్ళు పొద్దున్న ఎటు వాళ్ళు అటు పని, పల్లెల్లో మార్నింగే పనికి వెళ్ళిపోతారండి చేలల్లో పనికి. ఎవరు పొద్దున్న తెల్లారటంతోనే ఇంకా తాత ఎతుకుతున్నాడు ఎవరు ఉంటారు ఈ టైం అని. ఇంకా గట్టిగా బందోబస్తు చేసి నాకు ఇచ్చాడు. ఇంకా నా కుర్చీలు తాత నా గట్టి కట్టేసి వేరే వాళ్ళ వాళ్ళు కోస్తారు పిలిపిస్తా అని చెప్పాడు. ఇంకా ఈ బజార్లోనే లాస్ట్లో రెండో ఇల్లు చూడు అని చెప్పి చెప్పాడు. నేను అలాగే ఈ కోడిని పట్టుకొని ఆ కత్తి తీసుకొని వెళ్తే వాళ్ళు లేరు, పనికి వెళ్ళిపోయారంట. ఇంకా తర్వాత వస్తే నువ్వు చెప్పిన ఇంటికి వెళ్ళా తాత ఎవ్వరు లేరు అక్కడ అంటే, ఇప్పుడు నువ్వు అటు వెళ్ళావు, ఆయన వాళ్ళు ఇటు వెళ్ళారు, ఇంకొక కోసి ఆయన ఇటు నుంచి వెళ్ళాడు అన్న అని చెప్తున్నాడు. ఇంక ఈ ఈ కోడి ఎటు పోకుండా ఈ బండికి ఇలా కట్ ఇక్కడ కట్టి పెట్టేశాడు. ఇక్కడ ఈ బండి మీద ఉన్న అన్న నాకు వరుసకి మామ అవుతాడంట. ఇంకా నేనైతే ఆయన్ని అడగలేదు, కానీ నా బాధ చూడలేక ఈ మామ వరుస, మా అమ్మకి తమ్ముడు అవుతాడు, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు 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 ఉంటారు కదా, ఈయన ఫోన్ చేసి పిలిపించాడు. పిలిపించిన తర్వాత నేనేమో రెండు ఇళ్ళే ఇల్లు అడగటం చూసి పిలిపించాడు. పిలిపించిన తర్వాత ఇంకా ఆయన అబ్బాయి వచ్చాడు. ఫోన్ చేయగానే ఫైవ్ మినిట్స్ కూడా కాదు, ఫోన్ చేయగానే వచ్చాడు. ఇదిగోండి ఈ అబ్బాయి. ఇంకా ఈ తాత దీంట్లో నో దీని నోట్లో నీళ్ళు పోసి మటన్ కాడ నీళ్ళు పోసి కొయ్యమని చెప్తున్నాడు. మా ఊర్లో ఎవరైనా కోడిని కోసేటప్పుడు అజ్ అల్లా ఇస్తారు, లేకపోతే ఆ మటన్ కాడ అమ్మ ఆ కడిగిన నీళ్ళని తెచ్చి ఎదురుగా సీతాలమ్మ అని ఉంటుంది, ఆ సీతాలమ్మ కడిగిన నీళ్ళు తెచ్చి మా చిన్నప్పటి నుంచైనా మా డాడీ అక్కడ సీతాలమ్మ దగ్గర నీళ్లు తెచ్చి కోడిని కోస్తే ఇలా గొంతులో పోసి కోస్తే ఏ దోషం ఉండదు అని ఊర్లో అందరు నమ్ముతారు. అలాగే చేస్తారు. ఇదిగోండి ఇప్పుడు కూడా అలాగే చేస్తారు. ఇంకా దానికి అలా తాపేసి ఇంకా దాన్ని కట్ చేసే వీడియో నేను విలవిలా అంటుంటే చూడలేనని ఇంకా పక్కకు వచ్చేసాను. ఇంకా కత్తి తీసుకొని వీళ్ళు పక్కకి వెళ్తున్నారు. ఇంకా బాధతో నేను పక్కకి వెళ్తున్నా, నా జలుబుకి నువ్వు బలైపోతున్నావు కదే అని.
ఇంకా మా అమ్మ చూడండి.
నేను ఆ కో కోడిని కట్ చేపించు గొంతు కట్ చేసుకోవచ్చే లోపల మా అమ్మ ఇవన్నీ తెచ్చి ఇంటి ముందు ఇంకా మంట కోసమని పక్కింటి వాళ్ళ దగ్గర ఉన్న కర్రలు మోద్దులు అన్నీ తెచ్చేసింది. మా అమ్మ నైట్ మీద రక్తం మరకలు అవి పడతాయేమో వెళ్ళి శారీ మీద పడతాయేమో నైట్ వేసుకొని రా నైట్ వేసుకొని రా అంటే నేను శారీ మీదే నైట్ దిగేసుకొని వచ్చాను. ఇంకా స్టూళ్ళు కుర్చీలు అన్నీ బయటేసి మా అమ్మ చూడండి నా కోసం ఈ చల్లోనే కుర్చీలు పడుతుంది. రాత్రి ఏమో రెండు బజార్లు తిరిగేసి వచ్చి ఈ కోడిని మా తీసుకొని వచ్చింది. నేను వచ్చిన బస్సు చూడండి ఎంత ఫుల్గా ఉన్నారో, స్కూల్కి వెళ్ళే పిల్లలు అంత రష్గా ఉన్నారు.
ఇంకా మా అమ్మ బజార్లో వంటేసింది. మా తమ్ముడు ఇల్లు పాడైపోయింది, గోడలు పాడైద్ది, లోపల ఏడను పోయి కట్ల పొయ్యి అవి పెట్టాకుమా వేడి నీళ్ళకి అది ఇది అని చెప్పాడంటే ఇంక వెళ్ళే వాళ్ళంతా పలకరిస్తుంటే మా అమ్మ రండి రండి కూర వండుతా తినెళ్దు అంటే వండు వండు వస్తాము అంటే ఇంకేం పనికి పోతారులే రండి అని. అదిగోండి అక్కడ నలుగురు ఆడవాళ్ళు వెళ్తున్నారా, వాళ్ళని పిలుస్తూ ఉంది. మా అమ్మ ఎప్పుడైనా దాన ధర్మాలు చేయటంలో ముందుంటుంది. ఇక్కడ తాత ఉంటాడు, మిల్ మిలిటరీ రోసయ్య అని. మా తాత బ్యాచ్ మేట్ ఈయన. మా తాతతో పాటు ఆర్మీలో చేశాడు. మా తాత అయితే చేయకుండా వచ్చేసాడు. మా తాత గురించి ఎన్ని విషయాలు చెప్తాడు ఈ తాత. మా అమ్మ ఎక్కువ ఈ తాత ఈ తాత దగ్గర ఈ అరుగు మీద కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ తాత మా అమ్మ వాళ్ళ నాన్న కలిసి ఆర్మీ జాబ్ చేశారు. మా తాత వన్ ఇయర్ కూడా వన్ ఇయర్ చేసి చేశారో లేదో వచ్చేసారంట. ఈ తాత ఎన్ని ముచ్చట్లు చెప్తాడు మా తాత గురించి. ఇంక ఈ తాతని చూడండి, మక్క ఇద్ది ఎద్దుల బండి మీద ఇలా వెళ్తుంటే అక్క నేను ఎక్కుతా అంటే రా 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 అని ఆపింది. నాకు ఎద్దుల బండి ఇలా ఎక్కెళ్ళడం ఏంటక్క నువ్వే తీసుకెళ్తున్నావు అంటే ఆ చేనుకి వెళ్తున్నారా ఎక్కువ అండి. ఈ తాత ఎందుకు ఏడికి వెళ్తావు వాళ్ళ చేను ఏడని అంటున్నాడు. నాకు ఎద్దుల బండి చూడంగానే ఒక సెకండ్ ఎక్కాలనిపించింది. అక్క అక్క అవి ఎద్దుల్ని తోలుతుంటే నేను ఎక్కి తోలాలనిపించింది. ఈ కోడిని ఈడ ఇలా పడేసి వెళ్ళానుకో మా అమ్మ నాకు ఇరగదీస్తుంది మళ్ళీ అని ఆగిపోయాను. ఈ తాత మా నడి రోడ్డు మీద పెట్టావు కదమ్మా, మా ఇంటి దగ్గర తెచ్చుంటే బాగా నేను కాల్చి ముక్కలు చేసి ఇచ్చేవాడిని కదా. ఈ తాతని ఎందుకు తీసుకొచ్చా అంటే బొచ్చు పీకడానికి మంటలో ఇలా పడేశారు ఏంది నేను మీరు అని. ఎంత ఓపిక ఈ తాతకి. ఇంకా ఈ కోడి ఈకల ఈకలన్నీ పీకేస్తున్నాడు ఈ తాత. అప్పుడు వాళ్ళైనా ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా ఉన్నారో తెలుసా అసలు వాళ్ళు. అప్పుడు జొన్న రొట్టె సంగ జొన్న సంగటి, రాగి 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 రొట్టె అన్నీ తిని ఇంత స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని కూర్చుంటే నొప్పులు, లేస్తే నొప్పులు, చిన్న జలుబు దగ్గు వచ్చిన ట్యాబ్లెట్లు మెడిసిన్ అని. ఇంకా మా అమ్మ నా ఇంకా పాలు తీసుకొచ్చింది. పాలు పొయ్యి మీద పెట్టి ఇంకా నేను ఇంట్లో ఇల్లు ఊడిచేసాను. ఇంకా వేడి వేడిగా పాలు తీసుకొచ్చి అమ్మకి ఇస్తున్న ముందు జలుబు పోద్ది, ఆ మంట దగ్గర కూర్చోపో, ఆ మంట దగ్గర కూర్చో అని చెప్తుంది నాకు. ఇంకా నేను ఈ మంట దగ్గర కూర్చున్నా. ఇది కాసేపు మండలేదని మా అమ్మ ప్లేట్ ఇత్తడి ప్లేట్ ఇవన్నీ తెచ్చి మంచేస్తూ ఉంది. పేపర్ ఇంట్లో న్యూస్ పేపర్లు అన్నీ వేసి మంట రాజేసింది. ఇంక ఈ తాత నేను ఇల్లు ఊడ్చేసి పాలు కాగబెట్టే లోపల ఈ కోడికి ఈకలన్నీ పీకేశాడు. ఇంకా మా అమ్మ పాలు తాగు ఈ చలిమంట దగ్గర కూర్చోనంటే నేను ఇంకా ఇలా కూర్చున్నా. ఇంకా మా అమ్మ బ్రష్ చేస్తూ ఉంది. ఇంకా బ్రష్ చేసి పాలు కాగబెట్టా కదా అమ్మ పాలు తాగు లోకంలో వెలకట్టలేనిది ఏదన్నా ఉందంటే అది అమ్మ ప్రేమేనండి. చూసారా, ఫోర్ డేస్ నుంచి ఫోన్ చేస్తా, ఏంటి గొంతు వేరేలా ఉంది, జ్వరం వచ్చిందా ఏంటి అలా మాట్లాడుతున్నావు. నా గొంతు చూసి మా అమ్మ కనుక్కుంటుంది, నా మాటల్ని చూసే మా అమ్మ నీ హెల్త్ బాగాలేదు, ఏమైంది అలా మాట గొంతు వేరుగా ఉంది, ఏంది ఏముంటే చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడు ఓపెన్ అప్ అవ్వను, చెప్పను. ఇంకా అమ్మ అలా అడిగి అడిగి ఫోర్ డేస్ నుంచి నాకు నిన్న ముందు రోజు చికెన్ ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది మా ఆయనతో అంటే, మా ఆయన నాటుకోడి తెస్తా అంటే మా అమ్మ ఇంకా ఊర్లో ఊర్లో నాటుకోడి టేస్ట్ ఉంటుందని రెండు బజార్లు తిరిగి వచ్చింది నా కోసం. ఎనిమిదింటప్పుడు రాత్రి నా మేనల్లుడు మా అమ్మ చెప్పులు three day four days back మా ఇంటి పక్కన కంచెలో పడే కంపలో పడేశాడు. మా అమ్మ నా కోసం చెప్పులు లేకపోయినా రాత్రి ఎనిమిదింటప్పుడు రెండు స్ట్రీట్లు తిరిగి కోడిని సంపాదించి ఇంట్లో వేసింది. అమ్మ ప్రేమ ఇలా ఉంటుందండి. పిల్లలకి ఏదొచ్చినా తట్టుకోలేనిది ఎవరంటే అమ్మే. ఈ తాత బాగా దీన్ని నిప్పుల మీద బాగా కాల్చాడు. కానీ తాతతో కూర్చుంటే ఎన్ని మాటలు చెప్తాడు తెలుసా. మా తాత గురించి అనుకోని క్షణం ఉండదు, మా తాత గురించి ఎన్ని ముచ్చట్లు చెప్తాడో. మళ్ళీ వెళ్తుంటే అక్క చూడు తా ఎద్దుల బండి అక్క నడుపుతుంది తాత, నాకు ఎక్కేయాలనిపిస్తుంది అంటే ఇంట్లో ఆడది సంపాదిస్తేనమ్మా, ఆడది మగవాడు ఇద్దరు కలిసి సంపాదిస్తేనే ఆ ఇల్లు సంసారం అనేదని నాకు చెప్తున్నాడు. అప్పటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా నేను ఆ చలిమంటను కాపుకుంటా అక్కడ కూర్చున్నాను. ఇంట్లో మ మగాడి సంపాదన కన్నా సేవ్ చేసే ఆడది చాలా చాలా మంచి మాటలు చెప్పాడు. నీకు మీకు వాయిస్ ఉంచుంటే బాగుండేది. ఇంకా వెళ్తుంటే దారిలో మనవరాలు ఇద్దాం రా కోడిస్తారా అని ఎగతాళి ఆట పట్టిస్తున్నాడు. ఎవరు తాత తెలుసా నీకంటే, నువ్వు మా అమ్మలాగేనే. ఇంకా తాతతో ఓ పది నిమిషాలు అలా ముచ్చట్లు ముచ్చట్లన్నీ వింటూ ఉన్నాను నేను. ఇంకా తాత చెప్పేవన్నీ అలా వింటా ఇక్కడ చలిగా చలిగా కప్పుకుంటా ఉన్నాను. ఎండ వచ్చేసిందిలేండి, కాకపోతే జలుబు చేసింది కదా, పొగ దగ్గర ఉంటే మంచిది అని అమ్మ. ఎంత ఓపికగా ఎంత నీట్గా చేశాడో అసలు తాత, ఒక్క ఈక కూడా లేకుండా. ఈ వయసులో ఇంత ఓపిక ఉంది తాతకి. మా నా మా అమ్మ వాళ్ళ నాన్న వయసు ఉంటుంది. ఇంకా బజార్లో అందరు డిష్ తగిలి ఉంటుంది అని చెప్తే మా అమ్మ ఉప్పు దిగ తీసి పడేసింది, ఉప్పు తీసి పడేసింది. ఇంక ఈ తాతయ్య పేషెన్సీగా పీసులన్నీ కట్ చేసి ఇచ్చాడు. మా అమ్మ వాళ్ళ నాన్న వయసు ఉండే ఈ తాతకు చూడండి ఎంత ఓపికో. అడగ అసలు అడగకుండానే నేను కా నేను పీకి అంతా కట్ చేసి ఇస్తారా అని వచ్చి అన్ని పీసులు కట్ చేసి ఓపిక్గా. ఇంకా మోటర్ వేసాము. మోటర్ వేసి ఇంకా నీళ్లు పడుతున్నాం. ఆ నిప్పుల మీద నీళ్లు పెట్టమని మా అమ్మాయి చెరవిచ్చింది. ఇంకా తాత కోడిని అంతా క్లీన్ చేస్తున్నాడు. కాల్చిన తర్వాత నాటుకోడి కడగకూడదంట, ఇంకా పై పైన అలా క్లీన్ చేస్తున్నాడు. ఇంకా పీసులు కట్ చేయడానికి రెడీ చేస్తున్నాడు. ఇంకా పీసులన్నీ కట్ చేశాక ఇంకా కడుక్కోకుండానే వండుకోవాలంట. ఇంకా తాత అంతా క్లీన్ చేసేసి కట్ చేసేస్తున్నాడు. ఇంకా ఇక్కడ నిప్పులు వేస్ట్ అవ్వకూడదని మా అమ్మ చెరవ నీళ్లు పెట్టు, స్నానానికి వేడి నీళ్ళు అవుతాయి అంటే ఇక్కడ నేను చెరవ పెట్టేసి ఇంకా నీళ్ళు పట్టా నీళ్ళు పడుతున్నా. చూసారా మా అమ్మ తెలివి, నిప్పులు మంట ఇది వేస్ట్ అవ్వకూడదు, నీళ్లు కాగిపోతాయి ఉన్న నిప్పులు సెగకి నీళ్ళు హీట్ అవుతాయి అని స్నానానికి. నాకైతే ఈ చలి భోగి సంక్రాంతి గుర్తొచ్చింది. ఇంకా మా అమ్మ తాత ఇద్దరు కుస్తీ అంత కుస్తీలు పడి ముక్కలు ముక్కలు కట్ చేశారు. తాత ఓపిక్కి హ్యాట్స్ ఆఫ్ ఈ వయసులో కూడా. ఇంకా ఇక్కడ నీళ్ళు పెట్టేసిన తర్వాత నేను అల్లం పేస్ట్ అన్నీ పట్టేస్తున్నా కర్రీ కోసం మిక్సీలో. ఇంకా మిక్సీ పట్టేసి ఇప్పుడు నాటుకోడి కూర కొత్త కొత్తలు ఆడియాలి. మసాలాలన్నీ పట్టిస్తున్నాం. ఇప్పుడు కర్రీ చేసుకొని నేను మా ఇంటికి వెళ్ళాలి. నా కోసం మా పాప వెయిట్ చేస్తూ ఉంటుంది. మా మా హస్బెండ్ ఏమో చేలో మందు కొట్టిస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైంకి నేను ఇంటికి వెళ్ళాలి. నిన్న మా హస్బెండ్ డ్యూటీ ఎక్కారు, ఇప్పుడు డ్యూటీ దిగుతారు. ఇంకా మసాలా అంతా పేస్ట్ చేసేసా, తడి మసాలా పొడి మసాలా రెండు పట్టేసా. ఇదిగోండి ఇది ఇది పొడి మసాలా. ఇంకా మిక్సీలో పొడి మసాలా తిప్పేసి ఈ లోపల నా అల్లుడు వచ్చాడు. స్కూల్ బ్యాగ్ ఇడ స్కూల్కి వెళ్తే ఒక గంటలో మా అమ్మ వీడిని తీసుకొస్తుంది. మా అమ్మ గారాబంతో నెయ్యి పోయించుకొని వచ్చింది నా కోసం. ఇది చెప్పడం మర్చిపోయా, నిన్న సున్ను మినప్పిండి మినుములు ఇసిరింది మా అమ్మ. సున్నుండలు తిను నెయ్యి చుట్టుకొని బలము మీ ఆయనకి పిల్ల అని సున్నుండలు మినప్పప్పు రెండు కేజీలు మినప్పప్పు కేజీన్నర మరి ఇసిరింది. ఎంత ఓపిక మా అమ్మ, మిల్లుకు పట్టికుండా ఇసిరింది. ఇంకా నా అల్లుడు వస్తే ఇల్లు పీకి పందిరేస్తాడు వీడు, వీడిని అసలు పట్టుకోలేము, అంత అత్తబుద్ధులే వీడికి.
అత్త చూడు వాకిలు వేయలేదు అని మా నా మీద కంప్లైంట్ ఇస్తున్నాడు. నెయ్యి కూడా తీసుకొచ్చింది మా అమ్మ చూడండి. మళ్ళీ స్మెల్ బాగుందా బాగాలేదా అని చెక్ చేసి ఆమెకిస్తుంది. ఇదిగోండి నా అల్లుడు ఈమె వెళ్ళిపోతుంటే గేటు తీసి ఆమెను పంపిస్తా, టాటా బాయ్ బాయ్ సీయూ చెప్తున్నాడు. మా ఈడంతా ఇంగ్లీషే కదమ్మా అంటే వాళ్ళ స్కూల్లో టీచరే మీ అమ్మ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవాలి నాయన, నీ ఇంగ్లీష్ నాకు అర్థం కావట్లా అంటుందంట. అంత మాట్లాడతాడు నా అల్లుడు ఇంగ్లీషు. ఇంకా కుక్కర్ మీద పెట్టా కదా, ఇది ఎలా ఉందో చూడ్డానికి వచ్చా. వీటితో దొరికినప్పుడల్లా టైం స్పెండ్ చేస్తా, అంత నా బుద్ధి లేడికి. చూడండి రోడ్డు మీద మా పెద్దమ్మ వెళ్తుంటే పిలుస్తున్నాడు రా రా అని. వీడికి ఏదో తెలిసినట్టు నాలాగే ఎవరిని పోనీయుడు, రా అని పిలిచి లోపల తీసుకొని వస్తున్నాడు. మా పెద్దమ్మ అండి ఈమె. అంటే మేము మా చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా, మా జేజి నాన్న వాళ్ళ ఐదు మంది కదా, ఐదు మందిలో ఈ పెద్దమ్మ వాళ్ళదే ఈ స్థలము మేము కొను మేము కొనుక్కున్నది. ఇంకా పిలుచుకొని వచ్చి కూర్చోబెడుతున్నాడు. అందుకే అనేది నా బుద్ధులు వీడికన్నీ అని. ఇంకా బస్సులన్నీ వెళ్ళిపోతున్నాయి, నేను ఇంటికి వెళ్ళాలని. పెద్దమ్మ నీళ్ళు తాగుతావా అంటే నేను మినరల్ వాటర్ తాగనమ్మా అంటుంది. ఎంత ఓపిక మా పెద్దమ్మకి. ఈశ్వరమ్మ ఆరాధన ఉందండి, అది చాలా ముఖ్యమైన పండగ. ఆ పండగకి సున్నా కొను బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి పెయింట్ డబ్బా కొనుక్కొని వచ్చింది, ఇంట్లో వెయ్యాలంట దేవుడు అమ్మవారికి. ఈశ్వరమ్మ ఆరాధన చాలా బాగా చేసుకుంటాం మేము. మా ఇంటి ఆడపిల్ల ఈశ్వరమ్మ. మా పెద్దమ్మ అందుకే ఈ పెయింట్ డబ్బా కొనుక్కోవడానికి బస్ స్టాండ్కి వెళ్ళి అది నడుచుకుంటూ వెళ్ళి కొనుక్కొని వస్తుంది. ఇంకా ఈ ఎల్లడోడు పీకిని లాగిని అన్నీ ఈడ వెనక తిరిగి నేను అన్నీ సర్దుతా. రొట్టెల పిండి పట్టించుకొచ్చింది మా అమ్మ. ఆ పిండిని నా చేతిలోంచి బకెట్ లాక్కొని నేను పెడతా తే అత్త, నేను పెడతా తే అని వంటగదిలో పెడుతున్నాడు. అమ్మయ్య పెట్టడం కాదు ఇసిరేసాడు అక్కడ. ఈ లోపల కూర కొత్త కొత్తలు ఆడుతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా వేడివేడిగా తినాలి ఇప్పుడు. ఇంకా టేస్ట్ చూడరా అంటే యమ్మీ యమ్మీ అంటున్నాడు. మళ్ళీ ఏ నేను తిన్ను తిన్ను అంటున్నాడు. యమ్మీ అన్నావు నువ్వు టేస్ట్ చూడాల్సిందే అంటే కాలిపోతుంది కాలిపోతుంది వద్దు. ఎన్ని మాటలు చెప్తాడు చూడండి. మా అమ్మ వాకిలేసి ఆట ఆడుతున్నాడు, ఆ డోరు కిటికీలోంచి చూస్తున్నాడు మళ్ళీ వస్తుందా రావట్లేదా అని. అల్లరి పిల్లోడు, అన్నీ అత్త బుద్ధులేడికి. ఒక్క చోటు ఉండడు. ఆ బెడ్రూమ్లో కర్టన్లు పీకుతాడు, ఈ బెడ్రూమ్లో కర్టన్లు బుక్స్ మా నాన్న ఈ బుక్స్ అన్నీ అని చెప్తున్నాడు నాకు. ఇల్లు ఎవరిదిరా అంటే మనదే, ఈ కార్ ఎవరిదంటే అత్తది అంట. ఇంకా వీడి వెనక తిరిగి నా ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోతాయి. ఇంకా తినాలి రారా అని పిలిచి ఇంకా అమ్మ వీడికి రెండు పీసులు పెట్టంటే వీడి వెనక పరిగెట్టి పరిగెట్టితే తిను నానా తిను నానా అంటే మూతి చూడండి మూసుకొని ఆట ఆడతాడు. ఇంకా వీడి వెనక తిరిగి తిరిగి నాకు నీరసం వచ్చేసింది. వాడు మూ ఇంకా చెయ్యి పెడితే తిన్నంటే మొండోడు తినడు.
ఇంకా రొట్టె ఇచ్చాను. ఇంకా ఆట ఆడే ఆట ఆడే అలసిపోయాడు. ఇంకా మా ఇంట్లో ఈరోజు స్పెషల్ సొద్ద రొట్టె, నాటుకోడి పులుసు. ఇంకా నడి మంచంలో కూర్చొని ఇంకా టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పట్టు పట్టేసి టిఫిన్ని. ఇంకా నా అల్లుడు వెనక తిరిగి తిరిగి నాకు మాత్రం భలే ఆకలేసింది. వాడు వెనక తిరిగి తిరిగి ఆకలి ఎప్పుడైనా సరే తగ్గి ఇంకా నా ఎనర్జీ తగ్గి కోసం ఇంకా ఫుల్గా లాగిస్తున్నా వాడు వెనక పడాలని. మళ్ళీ మా అమ్మాయి వీడికి గోరుముద్దలు తినిపిస్తుంది. నన్ను నైట్ మీ తీయాకే అంటుంది. నా అల్లుడు చూడండి మీకు బాయ్ చెప్తాడు. బాయ్ చెప్పు నాన్న అంటే బాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు. వీడు బాయ్ టాటా సీయూ అని ఇన్ని చెప్తాడు. ఈ రాడ్డు బెడ్రూమ్లో కిటికీది రాడ్డు పీక్కొని వచ్చి బయట వేసి ఆట ఆడుతున్నాడు. మా డాడీకి చూస్తే వీడి సంగతి ఉంటుంది. ఇంకా మా అమ్మ అన్నీ ప్యాక్ చేసింది మా ఇంటికి. నాటుకోడి మా అమ్మ కొంచెం కర్రీ పెట్టుకుంది. ఇంతేం సరిపోద్ది మా మూడు పూటలు అంటే సరిపోయిద్ది అంటున్నా. ఇంకా మా అమ్మ బొగ్గు ముక్కేసుకొని వెళ్ళు, ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కర్రీస్ వండుకొని వెళ్తుంటే నాన్ వెజ్ కర్రీస్ ఊరు పొలి మీద దాటుతుంటే అలా బొగ్గు ముక్కని తీసుకొని వెళ్ళాలంట దాంతోపాటు. ఇంకా అమ్మ అలా చెప్పింది. ఇంకా బొగ్గు ముక్కని వేసుకో ఖచ్చితంగా వేసుకో అని చెప్తా ఉంది. ఇంకా బయటికి వెళ్ళి ఆ మంటలోంచి బొగ్గు ముక్క తీసుకొని ఆ బ్యాగ్లు వేసుకొని ఇంకా నేను బాయ్ బాయ్ చెప్పి వెళ్తుంటే నా అల్లుడు బాధతో అట్లాగే గేట్ దగ్గర ఉండి చూస్తూ ఉన్నాడు. అత్త రా అత్త బాయ్ అంటాడు, రా అంటాడు. నేను వెళ్ళేదా వాడు వెళ్ళకుండా బాధపడుతున్నాడు, నేను నేను వెళ్ళిపోతున్నా అని. ఇంకా నేను బ్యాగ్ తీసుకొని సొద్ద రొట్టె, నాటుకోడి, మినప్పిండి సున్నుండల కోసం అమ్మ చేసిన మినప్పిండి తీసుకొని ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసా. ఇంకా నడుచుకుంటూ ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చాను. ఇంక ఈ లోపల ఇక్కడ తెలిసిన వాళ్ళంతా పలకరిస్తున్నారు. మాకు ఊరు నిండా చుట్టాలేనండి. అమ్మ సైడ్ చుట్టాలు ఉంటారు, మా నాన్న సైడ్ చుట్టం, మాకు బలగం ఎక్కువ. ఇంక అందరితో అలా మాట్లాడుతా బస్ స్టాండ్ దగ్గర పది నిమిషాలు వెయిట్ చేశాను. బస్సులే రాలేదు. మా అమ్మ ఇంటి ముందు ఆటో ఎక్కిస్తా అంటే ఫ్రీ బస్సే కదా మా బస్సుకి వెళ్తా అని వచ్చాను. ఇటు సైడ్ నుంచి వెళ్ళే బస్సులు వస్తున్నాయి కానీ అటు సైడ్ నుంచి వచ్చే బస్సులు రావట్లేదు. ఇంకా పది నిమిషాలు అయిపోయింది. మా పాప ఇంకా టిఫిన్ ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి ఆటో ఎక్కేసాను. చూడండి ఈ పల్లెటూరు వాతావరణం, పచ్చని పొలాలు, పైర్లు. ఇంకా నేను ఆటోలో ఎక్కినప్పుడు మా చుట్టాలైన మా మామ వరుస అవుతాడు. మా అంటే మా జేజి నాన్న వాళ్ళ ఐదు మంది అన్నా కదా, ఐదు మంది జేజి నాన్నలో ఒక కూతుర్ని ఈయన చేసుకున్నాడు. ఇంకా ఈ మామే డబ్బులు ఇచ్చేసాడు ఆటోకి, వద్దు వద్దన్నా. నేను ఆటో దిగగానే మా హస్బెండ్ వచ్చారు. అందుకే మామ నువ్వు ఉన్న ఆటోలో నేను రాను అంటే, ఏముందిలే అమ్మాయి లచ్చలా అని ఆయన ఆటో డబ్బులు నన్ను ఇవ్వనివ్వలేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చారు మేము ఆటో దిగంగానే. ఇంకా మా హస్బెండ్ బండి ఎక్కేసి మా హస్బెండ్తో కాసేపు మాట్లాడాడు ఈ మామ. మా హస్బెండ్కి ఆఫీస్లో పని ఉందని అంటున్నారు. ఇంక ఇప్పటికి మా మామ జాగ్రత్త అని చెప్పేసి వెళ్తున్నారు. ఆఫీస్లో పని ఉందని చెప్పి ఆయన ఆఫీస్కి వెళ్ళారు. నేను ఇక్కడ కూర్చున్నా ఒక ఫైవ్ మినిట్స్. ఇద్దరం కలిసి ఇంటికి బయలుదేరాం. ఇంకా మా ఊరు వచ్చేసాం. ఇంకా ఇంటికి రాగానే సారీ, నాకు వన్ వీక్ నుంచి దగ్గు జలుబు ఉంది, అందుకే దగ్గు వచ్చేసింది. ఇంక ఈ నాటుకోడి మాంసం తిన్నా కాబట్టి దెబ్బకి దగ్గు జలుబు ఎగిరిపోవాలి. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ బాదం పాలు తాగుతా కలా అనగానే ఇక్కడ బండి ఆపారు. ఇంక ఇంక ఇద్దరం కలిసి బాదం పాలు తాగి మా పాపకు పార్సిల్ తీసుకున్నాము. చాలా రోజులు అయింది బాదం పాలు తాగి. ఇక్కడ బాదం పాలు చాలా టేస్టీ ఉంటాయి. బాదం ఎక్కువ వేస్తారు, కోవా అన్నీ వేస్తారు. ఇంకా బాదం పాలు తాగేసి మా హస్బెండ్ డబ్బులు ఇస్తుంటే నాకు ఇక్కడ ఇది కనిపించింది. ఇది అంటే ఎలా చెప్పాలి, చెవులకి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, అది మా పాప అడిగింది, ఏమండి అది అంటే, అది ఇంకా మా హస్బెండ్ తీసుకో అని ఇక్కడ పక్కనే వస్తే ఎంత అంటే త్రీ హండ్రెడ్ అన్నాడు. అబ్బా మా ఆయన బేరం ఆడు, మా ఆయన లేకపోతే నేనైతే బేరం ఆడొచ్చని, ఏంటి ఇవి వైరల్ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి మూడు వందల ఏముందిరా బాబు దీంట్లో అనిపించింది. ఇంకా వద్దులేండి వద్దులేంటే పాప అడిగింది ఎంతైనా తీసుకోవాల్సిందే అంటున్నారు. మా హస్బెండ్ ఎలాగంటే పాప అడిగితే ప్రాణాలు ఇచ్చే టైపు. ఎందుకు చెప్పారా బాబు, ఎందుకు కనిపించింది, నా కళ్ళకి కనిపించింది. చూడండి టెస్ట్ చేస్తున్నా పని చేస్తున్నాయి వాళ్ళు బాగానే. ఏమండి వన్ సిక్స్టీకి అడగండి అంటే ఆయన ఏమి ఇవ్వడలే, త్రీ హండ్రెడ్ అన్నాడు. ఇంకేమో పొద్దున్న ఏం అడుగుతా అంటున్నాడు. నేను ఎందుకు చెప్పారా బాబు అని ఒక సెకండ్ అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చాక మా పాప మా నా కోసం ఎదురు చూస్తుంది కదా, నీకోసం ఒకటి తెచ్చాము అన్న. మా పాప ఏంటి అంటే చూడు అని బ్యాగ్ పెట్టంగానే మా అమ్మాయి ఒక సెకండ్ భయపడిపోయి కోడి పట్టుకొచ్చిందేమో అని మా అమ్మాయి లేచి వెళ్ళిపోతుంది. మా అమ్మ కోడిని తెచ్చిందేమో దీంట్లో అని. కాదు చిన్న, దీని ఇంకా సర్ప్రైజ్ దీంట్లో ఉంది, నువ్వు నీ కూతురికి నువ్వే ఇవ్వని మా హస్బెండ్కి ఇచ్చాను. ఇస్తే ఇదమ్మా అంటే ఏ వావ్ అని చెవులకు పెట్టుకొని మా అమ్మాయి సంతోషం చూడండి. ఇంకా కూతురు సంతోషం కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు ఈయన. ఆ మూడు వందలు అంటే బేరం ఆడు ఏం ఆడు. నాకైతే కోపం వస్తుంది మా ఆయన్ని చూస్తే. అసలు మా ఆయనతో ఎక్కడన్నా షాపింగ్ వెళ్ళా అనుకో, నా బాధ బాధ కాదులేండి, వాళ్ళు అడిగినంత ఈయన ఇస్తాడు, నేను అంత వాళ్ళు ఎంత అడిగితే అంత ఎలా ఎందుకు ఇస్తావు అని నాకు నన్ను అసలు అడగనివ్వరు. ఇంకా మా హస్బెండ్ మా పాప కలిసి టిఫిన్ చేస్తున్నారు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs.